Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఇది థర్స్డే రోజు వ్లాగ్ అండి. అక్కడ టైం అయితే లెవెన్ అట్లా అవుతుందనమాట. ఇంకా ఆ టైంకి ఏంటంటే లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. తోటకూర అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా డైలీ ఇదే టైంకి అయితే స్టార్ట్ చేస్తాను, లెవెన్కి లెవెన్ థర్టీకి అట్లాగైతే స్టార్ట్ చేస్తాను. ఒక్కొక్కసారి ట్వెల్వ్కి అట్లా కూడా స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా షన్విక్ వెళ్ళిన తర్వాత అంత పనేం ఉండదు. ఇంకా కాసేపు అట్లా అంటే రిలాక్స్ అయ్యి ఆ తర్వాత అయితే స్టార్ట్ చేస్తాను అనమాట లంచ్కి. సో ఇంక ఇవాళ వ్లాగ్లో ఏంటంటే నన్ను ఎప్పటి నుంచో చాలామంది మీ ట్రైపాడ్ చూపించండి, అసలు ఎట్లాంటిది యూస్ చేస్తారు, మేము యూస్ చేస్తున్న ట్రైపాడ్ మొబైల్ పెడుతుంటే బెండ్ అయిపోతుంది, మీరు ఒకసారి చూపించండి సిస్టర్ అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇవాళ వ్లాగ్లో నా ట్రైపాడ్ అండ్ అలాగే వాషింగ్ మిషన్ డీటెయిల్స్ చెప్పమని కూడా అడిగారు. సో వాషింగ్ మిషన్ డీటెయిల్స్, అలాగే నన్ను పాయసం చూపించండి సిస్టర్, ఎప్పుడో అడిగాను ఇంతవరకు చూపించలేదు అని చెప్పేసి అడుగుతున్నారు.
సేమియా
సేమియా పాయసం చూపిస్తాను, ఇదే కాదు కొబ్బరి కారము, ఇంకా హోమ్ టూరు, సో ఇట్లా అడుగుతూనే ఉన్నారు. చేయకపోతే ఇక నా మీద పగబట్టేసేటట్లు ఉన్నారండి. సో చెయ్యరు, నేను ఎప్పుడో అడిగాను హోమ్ టూరు అని చెప్పేసి అంటూ ఉన్నారు. లేదు చేస్తాను. అంటే నాకేమనిపిస్తుంది అంటే రెగ్యులర్గా వ్లాగ్స్లో చూస్తూనే ఉన్నారు, ఆల్మోస్ట్ బయట లోపల అంతా కవర్ చేసేసాను. ఇంకా పర్టికులర్గా చూపి చూపించడానికి ఇంకేముంది, ఆర్గనైజింగ్కి సంబంధించినవి ఏమన్నా డిఫరెంట్గా ఉన్నా చూపిస్తే బాగుండు. బట్ ఆల్మోస్ట్ డైలీ వ్లాగ్స్లో చూస్తున్నారు కదా, ఇంకేం చూపిద్దాంలే అన్నట్లు అనిపిస్తుంది నాకు పర్సనల్గా. బట్ ఇంతమంది అడుగుతున్నారు కాబట్టి నేను ఫర్ షూర్ చేస్తాను. బట్ కొంచెం టైం ఇవ్వండి, కొంచెం ఛానల్ కొంచెం మంచిగా గ్రో అవ్వనివ్వండి. అంటే చూసే వాళ్ళు కూడా ఉండాలి కదా. బట్ పర్లేదు, నాకు స్టార్టింగ్తో పోలిస్తే ఇప్పుడు కొంచెం పర్లేదు అనుకోండి. బట్ ఇంకొంచెం కొంచెం బెటర్గా ఉంటే చేద్దాము అన్నట్లు నాకు అనిపిస్తుంది అనమాట. కానీ మీరేమో అప్పటి వరకు వెయిట్ చేసేలాగా లేరు, పెట్టనని చెప్పేసి నా మీద పగబట్టేసేలా ఉన్నారు. సో అట్లేమి కాదు, కొంచెం టైం ఇవ్వండి. గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ చేయమంటున్నారు, అలాగే ఇంకా హోమ్ టూర్, ఇవన్నీ ఫర్ షూర్ నేనైతే చేస్తాను. సో ప్లీజ్ అబ్బా కొంచెం టైం ఇవ్వండి. సో ప్రస్తుతానికైతే ఈ వ్లాగ్ నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే లంచ్లోకి అని చెప్పేసి ఇవాళ తోటకూర కర్రీ చేస్తున్నాను. అంటే కొంచెం పులుసు కూర లాగా అనమాట, ఫ్రై కాకుండా కొంచెం పులుసు కూర లాగా చేస్తున్నాను. తోటకూర అయితే నీట్గా కట్ చేసుకొని ఇక్కడ కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో నార్మల్గా పోపు పెట్టేసుకున్నాను. ఆవాలు, అలాగే పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయ, ఇంకా జీలకర్ర, అలాగే దంచుకున్న వెల్లుల్లి కూడా వేసి అవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి ఒక చిన్న ఆనియన్ అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. ఇది కూడా కొంచెం అట్లా మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక టూ మినిట్స్ అట్లా ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న టొమాటో అయితే ఒకటి వేసుకుంటున్నాను అనమాట. అక్కడ నేను తిన్నది వచ్చేసి కొబ్బరి ఉండ, ఇంకా ఐదో ఏమో ఉన్నట్లున్నాయి, అందులోంచి ఒకటి తినేసాను. అయిపోవచ్చాయి ఆల్మోస్ట్, మొన్న చేశాను కదా.
వాస్విక్కి డైలీ స్నాక్స్ బాక్స్లో ఒకటి వేస్తున్నాను అనమాట. ఫ్రూట్స్ కాకుండా నార్మల్గా స్నాక్స్ పెడతాం కదా, సో అట్లా ఏమన్నా వేసినప్పుడు డైలీ ఒకటి అట్లా పెడుతూ ఉన్నాను. ఫ్రూట్స్ రోజు మాత్రం ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఒకటి ఇస్తున్నాను అనమాట. ఇంకా ఎక్కువ మా వారే తినేస్తూ ఉన్నారు, తనకి చాలా ఇష్టం అనమాట. సో అట్లాగా కొబ్బరి ఉండ మనం కిచెన్లో ఉంటే ఏమన్నా ఉన్నాయా అంటే ఖాళీగా ఉన్నాం అనుకోండి, ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి అటు ఇటు వెతుక్కుంటా ఉంటాం అనమాట. మన నోరు ఆడుతూ ఉండాలి కిచెన్లో ఉన్నప్పుడు, అట్లా అని ఆల్వేస్ కాదులేండి, అప్పుడొకసారి అప్పుడొకసారి అనమాట. సో అది ఇంకా ఇదిగోండి ఇక్కడైతే టొమాటో కూడా వేసాను కదా, అది కూడా జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ అట్లా మగ్గిన తర్వాత అప్పుడు ఇందులో కట్ చేసుకున్న తోటకూర అయితే వేసుకున్నాను. వేసేసుకొని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అట్లా ఉంచేస్తే అది కొంచెం మనకి మగ్గినట్లు అయిపోతుంది, ఇంకా కొంచెం అట్లా మగ్గుతుంది అనమాట. అప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం పసుపును, సాల్ట్, అలాగే చిన్నది గోలీ సైజ్ అంత చింతపండు అయితే వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసి మిక్స్ చేసి దీన్ని అయితే మంచిగా కుక్ చేసుకోవాలి. హాఫ్ గ్లాస్తో కుక్ అవ్వదండి, చూసుకుంటూ ఇంకొక వన్ గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకుంటూ ఉండాలన్నమాట. మంచిగా కుక్ అవ్వాలి. సో మరీ ఫ్రై లాగా కాకుండా కొంచెం పులుసు పులుసుగా టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టేసి దీన్ని అయితే మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట.
సో ఇంక అక్కడ కర్రీ అయితే అవుతూ ఉందబ్బా. సో ఈ లోపు ఏంటంటే మీకు నా ట్రైపోడ్ చూపిస్తాను. నన్ను చాలామంది ఒకసారి మీ ట్రైపోడ్ చూపించండి సిస్టర్ అని చెప్పేసి అసలు ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో అడుగుతున్నారు అనమాట. సో అందుకే ట్రైపాడ్ అంటే రెగ్యులర్ వ్లాగ్స్లో కూడా చూపించచ్చు, బట్ నాకేంటంటే గుర్తుండట్లేదు అనమాట. సో అది ఇదిగోండి నా ట్రైపాడ్ అయితే ఇది. అండ్ దగ్గర నుంచి చూపిస్తాను మీకు ఒకసారి ఎట్లా ఉంటుంది ఏంటి అనేసి.
ఇదిగోండి అబ్బా నా ట్రైపాడ్ అయితే ఇది నైన్ ఫీట్ స్టాండ్ అనమాట. ఇది వీటిలో కూడా మనకి డిఫరెంట్ టైప్స్ అయితే ఉన్నాయి కదా. నా నాదైతే ఇదిగోండి nine feet stand. Ring light అట్లాంటిది కూడా ఏమీ యూస్ చేయను నేను. ఎప్పుడో అడిగారు మీరు రింగ్ లైట్ యూస్ చేస్తారు కదా ఎందుకు మరి చెప్పట్లేదు యూస్ చేస్తారని అని చెప్పేసి. నేను అసలు రింగ్ లైట్ ఏమీ యూజ్ చేయను, నాకు కిచెన్లో వచ్చే లైటింగ్తోనే నేను వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను అనమాట డైలీ. సో అది ఇదిగోండి నాది ఇది నైన్ ఫీట్ స్టాండ్ అని చెప్పాను కదా. నాకు ఇట్లా త్రీ క్లిప్స్ ఉంటాయి. నాకేంటంటే పైకి ఇట్లాగా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. కొన్ని ట్రైపాడ్స్ ఇప్పుడు అమెజాన్లో అట్లా నేను స్టార్టింగ్లో ఒకటి తీసుకున్నాను, అసలు చాలా డెలికేట్గా ఉండేది. అదేంటంటే కింద ఎక్స్టెండ్ చేసుకోవడం అనమాట, పైన ఎక్స్టెండ్ చేసుకోవడం కాదు, కింద ఎక్స్టెండ్ లాగా చేసుకోవాలి మనము. అది అసలు చాలా డెలికేట్ ఉండేది నాకు. అసలు అది నియర్లీ ఒక టూ మంత్స్ కూడా వచ్చిందో రాలేదో, అంత డెలికేట్గా ఉంది. అండ్ నేను కూడా స్టార్టింగ్లో సేమ్ ప్రాబ్లం అయితే ఫేస్ చేశాను. ఇట్లనే మొబైల్ పెడితే అది ఊరికే బెండ్ అయిపోయేది, కరెక్ట్గా ఉండేది కాదనమాట. స్టార్టింగ్లో తిప్పలన్నీ వేరు. కానీ కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేయాలనుకున్నా ఒకేసారి మంచిదే తీసుకోండి అబ్బా. ఒక ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అయినా కూడా ఒకేసారి మంచిది తీసుకోండి. ఆ స్టార్టింగ్లోనే కదా, అప్పుడే ఇంత పెట్టడం ఎందుకు, యూట్యూబ్కి ఇంత ఇన్వెస్ట్ చేయడం ఎందుకు అనేసి అనుకోకుండా నేను అట్లనే అనుకుని స్టార్టింగ్లో త్రీ హండ్రెడ్ ఏమో తీసుకున్నాను, బట్ అది అట్లా అయిపోయింది అనమాట. అండ్ తర్వాత తెలిసిన వాళ్ళతో ఇది దీనికి ముందు కూడా ఇంకోటి అయితే యూస్ చేశాను, అది కూడా అంతే త్రీ హండ్రెడ్ పడింది. అది ఇంత స్ట్రాంగ్ అయితే లేదు, కానీ అది కూడా నాకు చాలా కాలం అయితే వచ్చిందనమాట. ఇది నేను లాస్ట్ సమ్మర్లో అంటే ఈ సమ్మర్లోనే తీసుకున్నాను. సో అది ఇదిగోండి, ఇదైతే మొబైల్ హోల్డరు. అండ్ ఇక్కడైతే మనం అట్లా లూజ్ చేసుకోవడానికి టైట్ చేసుకోవడానికి ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇది మనం లూజ్ చేస్తే కనుక మనం ఏ డైరెక్షన్లో కావాలంటే మొబైల్ ఆ డైరెక్షన్లో అయితే మనం అట్లా అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. అండ్ టైట్ చేస్తే అది ఇంకా అట్లా ఫిక్స్ అయిపోయి ఉంటుంది అనమాట. మళ్ళీ మనం దాన్ని లూజ్ చేసేంత వరకు కూడా అది అంతే ఫిక్స్ అయిపోయి ఉంటుంది.
సో అది
సో అది ఇదైతే ఎన్టీఆర్ కాంప్లెక్స్లో తెప్పించుకున్నానండి. కాస్ట్ కూడా నాకు గుర్తులేదు, ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ పడినట్లుందనమాట. సో అది సో ఇది అబ్బా ఫైనల్లీ నా ట్రైపాడ్ అయితే. ఇది చాలా హైట్ కూడా వెళ్తుంది, పైన మా టాప్ అయితే టచ్ అవుతుంది అనమాట. అన్నీ కూడా అట్లా ఎక్స్టెండ్ చేసామనుకోండి టాప్ వరకు కూడా టచ్ అవుతుంది. సో ఇది నా ట్రైపాడ్ అయితే. అండ్ అదిగోండి అవైతే అట్లా తీసేసి మనం ఎప్పుడన్నా ఎక్కడికన్నా వెళ్ళాలనుకోండి, అంటే నేను ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను కదా, అవి అట్లా తీసేసి హ్యాండ్ బ్యాగ్లో వేసుకొని ఇదిగోండి ట్రైపాడ్ అయితే ఇట్లా క్లోజ్ చేసేసి ఇంకా దానికి వస్తుంది కదా ఒక బాక్స్, ఇక దానిలో పెట్టుకొని తీసుకెళ్ళిపోతాను అనమాట. ఇంకా మొబైల్ హోల్డర్ అను రొటేట్ ఉన్నాయి కదా, అవి ఇన్ కేస్ ఏమన్నా లూజ్ అయ్యాయి అనుకోండి మనకి బయట సపరేట్గా దొరుకుతాయి. ఆ రెండు పాడైతే మళ్ళీ కొత్తది తీసుకోవాల్సిన అవసరం లేదు, అంటే తెలియని వాళ్ళు ఉంటారులేండి, వాళ్ళ కోసం చెప్తున్నాను. సో అదే అవి మనకి సపరేట్గా ఆన్లైన్లో కానీ బయట అయినా కూడా దొరుకుతాయి అన్నమాట, అక్కడ తెచ్చుకోవచ్చు. సో అవి ఏంటంటే మనం మొబైల్ అటు ఇటు మూవ్ చేస్తూ ఉంటాం కదా, లోపల నట్స్ కొంచెం స్క్రూస్ లూజ్ అయ్యి మొబైల్ పెట్టినప్పుడు కొంచెం లూజ్గా అనిపిస్తుంది అనమాట, బెండ్ అయిపోతాయి దానివల్ల కూడా. సో అది సపరేట్గా అయితే బయట దొరుకుతాయి, తీసుకోవచ్చు అనమాట. సో ఇంకా ఫైనల్ ఇదిగోండి నా కర్రీ కూడా అయిపోయింది, తోటకూర మంచిగా కుక్ అయింది. ఫైనల్గా టేస్ట్కి తగ్గట్టు కారం వేసేసాను అంతే. తోటకూర పులుసు కర్రీ అయితే రెడీ. రైస్లో కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి.
స్కూల్ నుంచి అప్పుడే వచ్చావు,
మమ్మల్ని అక్క వచ్చింది.
నిద్రపోదురా, పడుకుందురా.
అక్క అంతా నిద్రపోతే అంట్లో
అక్క ఆడుకునిద్దిలే, అక్క ఆడుకునిద్దిలే. మట్టి పోసావేంది గిన్నెకి? అయ్యేమన్నా ఆడుకునేయా వాడుకునేయ్యా?
బొమ్మలు
అవి బొమ్మలా? స్పూన్లు గిన్నెలో తెచ్చావేంటి బయటికి?
మా అక్క అనగా అక్క వచ్చింది.
ఇక్కడి వరకు జరిగిన ప్రయాణం అంతా నా ప్రమేయం లేకుండానే జరిగింది. నాన్నుండుంటే నా ప్రయాణం ఇలా ఉండేది కాదు.
ఇంకా మా చిన్నోడు కూడా ఇవాళ స్కూల్ నుంచి త్వరగా వచ్చేసాడు, వన్ ఓ క్లాక్కే వచ్చేసాడు అనమాట. అంటే మిస్ లేరంట, ఏదో మీటింగ్ ఉంటే వెళ్ళారంట. ఇంక అందుకని చెప్పేసేసి ఆఫ్టర్నూన్ లంచ్ పెట్టేసి ఇంక పంపించేశారు. ఇంక వాడు రాగానే అట్లా మట్టితో అయితే ఆడుకుంటున్నాడు. ఇంటి దగ్గరకు అమ్మాయి వచ్చిందిలేండి, ఇంకా అమ్మాయి అను వాడు అట్లా ఆడుకుంటున్నారనమాట. ఇంక నేనేమో అట్లా సీరియల్స్ చూస్తూ తింటూ ఉన్నాను. విన్నారు కదా ఏం సీరియల్ చూస్తున్నానో, ఎవరికన్నా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు సీరియల్స్ పిచ్చి ఉందిలే అబ్బా.
అంటే ఇక మ్యారేజ్ అవ్వకముందు మా అమ్మ చూసేది. మా అమ్మతో పాటు అలవాటయిందనమాట. ఇంకా అట్లా అట్లా టైం పాస్‌కి అన్నట్లు కొంచెం అట్లా చూస్తూ ఉంటాను. సో, అది ఇంకా తర్వాత నేను తినేసాను. అన్నమైతే తినేసాను. నేను మా వారు ఇద్దరం కూడా తినేసామనమాట. తిన్న తర్వాత అయితే ఇంక ఇక్కడ వాషింగ్ మెషిన్ అయితే క్లీన్ చేస్తున్నాను. నాకసలు నిజంగా వాషింగ్ మెషిన్ క్లీనింగ్ అంటేనే ఒక పెద్ద తలనొప్పబ్బా. నార్మల్ క్లీనింగ్ అయితే ఓకే. కాకపోతే మాదేంటంటే అదిగోండి వాష్ బేసిన్ పక్కనే వాషింగ్ మెషిన్ ఉంటది కదా! ఆహ్, మా వారు గాని, మావయ్య గాని షేవింగ్ ఏమో అక్కడే చేసుకుంటారనమాట. ఆ గాలికి ఏంటంటే ఆ హెయిర్ మొత్తం కూడా వెళ్ళి వాషింగ్ మెషిన్ మీద అయితే పడిపోతాయి. సో, దానివల్ల నాకు చిరాకనమాట. లేదంటే నార్మల్‌గా అనుకోండి అంత క్లీనింగ్ అయితే ఏముండదు వాషింగ్ మెషిన్‌కి. బట్ ఆ హెయిర్ అక్కడ ఇక్కడ పడిపోయి అదంతా క్లీన్ చేయాలంటే నాకు ఒక పెద్ద తలనొప్పి. కానీ ఇక తప్పదు మరి, తీసుకున్నప్పుడు దాన్ని జాగ్రత్తగా వాడుకోవడమే కదా మరి కావాల్సింది. మంచిగా మెయింటైన్ చేసుకోగలిగితేనే తీసుకోవాలి. లేదంటే లేదబ్బా ఏదైనా సరే. సో, అది అట్లనే ఉంచేసామనుకోండి ఇంకా అవి లోపల వరకు, లోపల వరకు వెళ్ళిపోతాయి క్లీన్ చేయకుండా ఉంచేస్తే. సో, అందుకే ఇక నాకు టైం ఉందనుకున్నప్పుడు గుర్తొచ్చినప్పుడు అప్పుడల్లా కూడా క్లీన్ చేస్తానన్నమాట. ఇక నార్మల్‌గా కొంచెం లిక్విడ్ వేసి క్లీన్ చేస్తాను. బ్రష్‌తో లోపల వరకు కూడా క్లీన్ చేసి తర్వాత క్లాత్‌తో ఇట్లా తుడిచేస్తూ ఉంటాననమాట. పైన అయితే తీసేసాను ఆ లిడ్. తీసుకోవచ్చు. సైడ్స్‌కుంటాయనమాట. ఆ స్క్రూ డ్రైవర్‌తో గనక తీస్తే ఈజీగా వచ్చేస్తది. ఇంకా టాప్ ఆ డోర్ తీసేసి మాది top load washing machine details చెప్తానన్నాను కదా! టాప్ లోడ్ వాషింగ్ మిషన్ అండి. సెవెన్ పాయింట్ ఫైవ్ కేజెస్ వరకు కూడా మనం క్లాత్స్ అయితే వేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మేము టూ థౌజండ్ ట్వంటీ వన్లో తీసుకున్నాం అనమాట. మా షన్విక్ని కన్సీవ్ అయి ఉన్నాను సమ్మర్లో, అప్పుడు తీసుకున్నాము. టూ థౌజండ్ ట్వంటీ వన్ సమ్మర్లో అయితే తీసుకున్నాము. అప్పటి వరకు కూడా నేనే వాష్ చేసేదాన్ని అనమాట. I mean వాసిక్ని కన్సీవ్ అయిన తర్వాత అయితే ఇంకా వాష్ ఏం చేయలేదులే, ఇంకా మా అత్తయ్య వాష్ చేసేవాళ్ళు. బట్ ఇంకా షన్విక్ని కన్సీవ్ అయిన తర్వాత సమ్మర్ కదా, ఇంకా ఈ ఎండకి వాష్ చేయలేక అప్పుడైతే తీసుకున్నాము ఇది. సో నియర్లీ తీసుకొని త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అయితే అవుతుంది. ఇంతవరకు ఒక్క రిపేర్ కూడా రాలేదు. ఈ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో కూడా మంచిగానే వర్క్ అయిందనమాట, ఏ రిపేర్ కూడా రాకుండా. అంటే ఇక వెయిట్ అండి, మనం కనుక కొంచెం ఎక్కువ వెయిట్ వేసినా సరే అదేంటంటే వెయిట్కి స్లోగా మూవ్ అవుతుంది అనమాట. టైం కూడా ఎక్కువ పడుతుంది, స్లోగా మూవ్ అవుతుంది, అటు ఇటు అటు ఇటు దమాదమా కొట్టుకుంటుంది అనమాట. సో అట్లానే ఇక ప్రతిరోజు కొంచెం వెయిట్ ఎక్కువ వేసామనుకోండి, మనం వేయాల్సిన వెయిట్ కంటే కూడా ఎక్కువ వేస్తే ఏంటంటే త్వరగా పాడవుతుంది అనమాట. మేమైతే డ్రమ్ వరకు కరెక్ట్గా డ్రమ్ వరకు వేస్తామండి. సో మాకు కూడా ఒక్కొక్క రోజు ఏంటంటే ఎప్పుడైనా ఫంక్షన్స్ కానీ అకేషన్స్ కానీ ఉన్నప్పుడు అప్పుడు కొంచెం బట్టలు ఎక్కువ అవుతాయి కదా, వేస్తాము. అప్పుడు ఇట్లానే కొంచెం వెయిట్ ఎక్కువ అయిపోయి అటు ఇటు కూడా కొట్టుకుంటూ ఉంటుంది. బట్ నార్మల్గా అనుకోండి డైలీ కరెక్ట్గా వెయిట్ సరిపోతుంది అనమాట మాకు. మరీ బట్టలు కూడా ఎంత వెయిట్ ఉన్నాయో చూసి వేయలేం కదా, సుమారుగా చూసి వేస్తాము డ్రమ్ము వరకు. సో డ్రమ్ము వరకు వేస్తే ఇక కరెక్ట్గా సరిపోయే సరిపోతుంది అనమాట. సో అది ఇంకా వాషింగ్ మెషిన్ డీటెయిల్స్ అంటే కాస్ట్ అయితే థర్టీ ఫైవ్ థౌజండ్ ఏమో అయినట్లుందండి, థర్టీయో థర్టీ ఫైవ్. ఇంకా వారంటీ కూడా ఎన్ని ఇయర్స్ నాకైతే తెలీదు. ఇది తీసుకున్నప్పుడు నేను అసలు ఇక్కడ లేను, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. తీసుకుంటున్న సంగతి కూడా నాకైతే తెలీదు. అది తీసుకున్న తర్వాత ఎప్పటికో తెలిసిందన్నమాట. అప్పుడు కన్సీవ్ అయి ఉన్నాను కదా, ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను.
సో అది వాషింగ్ మిషన్ గురించి అయితే. ఇంకా సర్ఫ్ అట్లాంటివి అయితే వేయకూడదు, త్వరగా పాడవుతుంది అనమాట. సర్ఫ్ వేసినా కూడా అది కరగడానికి కొంచెం టైం పట్టింది అనుకోండి. లోపల ఏంటంటే హోల్స్ దగ్గర బ్లాక్ అయిపోయి వాటర్ వెళ్ళకుండా త్వరగా పాడయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో అది ఇంకా వాషింగ్ మిషన్ డీటెయిల్స్ నాకు తెలిసి ఇవే ఉంటాయేమో. ఇంకేమన్నా చెప్ చెప్పకపోతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఏమన్నా కావాలంటే చెప్తాను. సో అది మొత్తం కూడా క్లీన్ చేశాను. వాషింగ్ మిషన్ క్లీన్ చేసిన తర్వాత ఫైనల్గా కొంచెం ఆ లిక్విడ్ వేసేసి టబ్ క్లీనింగ్ అయితే పెట్టేస్తున్నాను. టబ్ క్లీనింగ్ పెట్టాల్సింది అక్కడ క్విక్ వాష్ పెట్టేశాను, అలవాట్లో పొరపాటులాగా. ఏమన్నా అప్పుడప్పుడు దుప్పట్లు అట్లాంటివి వేస్తే క్విక్ వాష్ పెట్టేస్తాను కదా, ఆ అలవాటుగా అక్కడ క్విక్ వాష్ పెట్టేసి తర్వాత గుర్తొచ్చిందనమాట, క్విక్ వాష్ పెట్టానా టబ్ క్లీన్ పెట్టానా అనేసి గుర్తొస్తే మళ్ళీ వచ్చేసి టబ్ క్లీన్ అయితే పెట్టాను. సో అదే టబ్ క్లీన్ కదా కొంచెం టైం ఎక్కువ పడుతుందండి, వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా అయితే పడుతుంది అనమాట టబ్ క్లీన్కి. దానికి కూడా వాళ్ళు ఏదో పౌడర్ అయితే ఇస్తారు, వాషింగ్ మిషన్ కొన్నప్పుడే మనం ఒక పౌడర్ ఇస్తారు. ఆ పౌడర్ మాది అయిపోయింది కూడా. మంత్లీ మంత్లీ ఒకసారి టబ్ క్లీన్ పెట్టుకుంటే మనకి త్వరగా కూడా రిపేర్ అవ్వకుండా స్మెల్ రాకుండా కూడా బాగుంటుంది అనమాట. సో అది వాషింగ్ మెషిన్ గురించి అయితే. ఇంకేమన్నా చెప్పకపోతే ప్లీజ్ కమెంట్ చేయండి అబ్బా, చెప్తాను. సో ఇంక ఇక్కడైతే ఈవినింగ్ అవొస్తుంది. ఇంకా ఈవినింగ్ స్నాక్ కిందటే నేను ఇక్కడ సేమియా పాయసం అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఒక వన్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకొని అట్లా బౌల్లోకి తీసుకున్నాను. తర్వాత ఇది ఒక కప్పుకి త్రీ కప్స్ చొప్పున వాటర్ అండ్ త్రీ కప్స్ చొప్పున మిల్క్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నా దగ్గర ఏంటంటే రోస్టెడ్ సేమియా ఉన్నాయి. ఇవి మనకి బయట మార్కెట్స్లో చాలా ఈజీగా దొరుకుతాయి అన్నమాట. రోస్టెడ్ సేమియా ఇట్లా పాయసం చేసుకోవడానికి ఎక్స్ట్రా మనం ఫ్రై చేసుకునే పని లేకుండా సింపుల్గా అయిపోతుంది అనమాట. అకేషన్స్కి ఇంటికి ఎప్పుడన్నా చుట్టాలు వచ్చినా సరే ఫ్రై అంటే లో ఫ్లేమ్లో అక్కడే నుంచొని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి, కొంచెం టైం పడుతుంది. బట్ ఇవేంటంటే అంత ప్రాసెస్ ఏమి ఉండదు, రోస్టెడే కాబట్టి పాలు నీళ్లు మరిగిన తర్వాత అందులో వేసేస్తే ఈజీగా కుక్ అయిపోతుంది అనమాట, అంత పని ఉండదు. సో మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటాయి, కావాలనుకునే వాళ్ళు తెచ్చుకోండి. ఇంక ఇక్కడైతే మిల్క్ అలాగే వాటర్ యాడ్ చేసాం కదా, ఇవి బాయిల్ అవుతూ ఉన్నాయి. ఈ లోపు పక్కన ఏంటంటే బెల్లం కూడా కరిగించుకున్నాను. ఒక కప్పు సేమియాకి ముప్పావు కప్పు చొప్పున బెల్లము, అలాగే పావు కప్పు వరకు వాటర్ వేసుకొని బెల్లం అయితే కరిగించుకున్నానండి. సో బాగా స్వీట్గా కావాలనుకునే వాళ్ళు ఒక వన్ కప్పు, కొంచెం తక్కువ తింటాం అనుకునే వాళ్ళు హాఫ్ కప్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలామంది పాయసం అనేసరికి షుగర్తో చేస్తూ చేసే వాళ్ళు కూడా ఉంటారు, ఎందుకంటే బెల్లంతో చేస్తే మళ్ళీ పాలు విరిగిపోతాయేమో అని చెప్పేసి. నార్మల్గా నల్ల బెల్లం అనుకోండి ఒక్కొక్కసారి విరిగిపోతాయి, కొంచెం బెల్లం ఉప్పగా ఉన్నా సరే విరుగుతాయి. బట్ ఈ బెల్లము కుందులు బెల్లము మనకి ఎల్లో కలర్లో ఉంటాయి, బయట నార్మల్గా షాప్స్లో దొరుకుతాయి. పల్లెటూరులో అనుకోండి నార్మల్గా షాప్స్లో అట్లా దొరుకుతాయి. కుందుల బెల్లం అని చెప్పేసి ఒక్కొక్క కుందు పావు కేజీ చొప్పున ఉంటుంది అనమాట. ఇవి ఈ బెల్లం అయితే అస్సలు విరగదు, ఇది నా ఎక్స్పీరియన్స్ అనే చెప్పొచ్చు. ఈ బెల్లంతో ఏ రెసిపీ చేసినా సరే ఇంతవరకు అసలు ఏమీ విరగలేదన్నమాట. చాలా మంచిగా వస్తుంది ఈ బెల్లం యూస్ చేస్తే, విరగడం అట్లా ఏముండదు. నల్ల బెల్లం అయితే కనుక చెప్పలేము, అది మాత్రం విరిగిపోతాయి అనమాట. ఈ బెల్లం అవైలబుల్గా ఉంటే కనుక ఈ బెల్లమే యూస్ చేయండి. అంటే మళ్ళీ షుగర్ వేస్తే అదొక భయము, ఎక్కడ కోల్డ్ అండ్ కాఫ్ వస్తాయో అని చెప్పేసి. అదే బెల్లం అయితే అంత భయం ఉండదు కదా. నేనైతే అసలు ఎప్పుడు కూడా షుగర్తోనే చెయ్యలేదు, పాయసం అయినా పరమాన్నమైన ఏదైనా అసలు షుగర్తో ఎప్పుడు చేయలేదన్నమాట. ఎక్కువ శాతం బెల్లమే యూజ్ చేస్తూ ఉంటాము. సో అదే ఇంక అక్కడైతే బెల్లం కరిగించుకున్న తర్వాత కొంచెం చల్లారనివ్వండి. ఇంక ఇక్కడైతే పాలు బాగా మరిగిన తర్వాత ఇలాచీ కూడా వేసుకొని తర్వాత సేమియా కూడా యాడ్ చేశాను. సేమియా కూడా మంచిగా కుక్ అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారిన తర్వాత బెల్లం పాకం అయితే సేమియాలో వేసేసి బాగా మిక్స్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవడమే, అంతేనండి. ఇంకా మీకు కావాలంటే సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చు, కాకపోతే సగ్గుబియ్యము వాటర్ యాడ్ చేసినప్పుడే వేసి ఉడికించుకోండి, సేమియాతో పాటు వేస్తే ఉడకదనమాట. సో అదే అంతేనండి, సింపుల్గా నా సేమియా పాయసం అయితే రెడీ. ఈవినింగ్ వరకు కూడా ఇంతే కన్సిస్టెన్సీలో ఉంటుంది, కొంచెం చిక్కబడుతుంది అంతేగాని మరీ ఎక్కువ అయితే చిక్కబడదు అనమాట. సో అది ఇంకా పిల్లలు వస్తే ఇంకా వాళ్ళకు కూడా అట్లా బౌల్స్లో వేసేసి ఇచ్చేస్తున్నాను అనమాట.
ఫస్ట్ చెప్పాను.
ఫస్ట్ వెళ్ళంగానే ఏం చేశారు?
నన్ను కొనిపెట్టారా మరి?
అడే ఉంటాయి కొనుక్కోవడానికి.
నూట యాభై రూపాయలు ఎందుకు ఇచ్చి తీసుకున్నారా మరి?
మిస్కెత్తానికి అక్కడ కొట్టుంది దయ్యాన్ని.
మా మనమైతే అందరం యాభై రూపాయలు తెల్లొచ్చేవాళ్ళం కదా. అక్కడ టికెట్టే ఉండిద్దమ్మా, ఎంతో ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ ఏమో మరి, ఏమో నాకేం తెలుసు.
చెప్పమాకరా చింపుతున్నాడు.
ఎప్పుడన్నా తీసుకెళ్తేనేగా. ఒరేయ్ చింపుమాకురా వేస్ట్ ఫెలో
వీడెంత పొడవు చేస్తున్నాడు అసలు.
నిన్ను.
ఇక్కడ ఇంతకీ విషయం ఏంటంటే ఇవాళ వాస్విక్ ఫీల్డ్ ట్రిప్కి వెళ్ళాడు. అంటే స్కూల్లో ట్రిప్కి తీసుకెళ్లారనమాట. ఉప్పలపాడు బర్డ్ శాంక్చురీ ఉంటుంది కదా, అక్కడికైతే తీసుకువెళ్ళారు. అక్కడ ఇంకా వెళ్ళగానే ఏం చేశారు, ఎలా జరిగింది ట్రిప్ అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇంకా అక్కడ చెప్తూ ఉన్నాడు, నేను ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలేదు, మాకు చాలా దగ్గర ఉప్పలపాడు, అయినా కూడా ఇప్పటివరకు అసలు ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. ఈ మధ్య కొంచెం బాగా డెవలప్ అయిందిలేండి, పిల్లలు ఆడుకోవడానికి కొంచెం పార్క్ లాగా స్లైడ్స్ అని అప్ అండ్ డౌన్స్ ఇట్లాంటివి కూడా పెట్టారు. డిఫరెంట్ కంట్రీస్ నుంచి బర్డ్స్ అయితే వస్తాయి అక్కడికి, చాలా బాగుంటుందంట. మరి ఎప్పుడు వెళ్తానో, వెళ్ళినప్పుడు మీకు కూడా చూపిస్తాలేండి. సో అదే ఇక్కడ డిస్కషన్ అయితే.
ఇదేనా అట్టుంటాయి మా చిన్నోడు చేసే పనులు.
అయిపోయింది ఇప్పుడు వచ్చింది ఫ్రెండ్స్.
నిన్నెవరు అడగలేదులే, ఇప్పుడే వచ్చింది ఫ్రెండ్స్ అంటే. ఇంకో ఇంకా పాయసం కావాలొద్దా?
మేము వచ్చింది ఎప్పుడో తెలుసా? మేము వచ్చింది ఎప్పుడో తెలుసా?
చెప్పయ్యా చెప్పు.
పొద్దున పోయి స్నాక్స్ తినే టైంకి వచ్చాం.
అబ్బో, మరి లంచ్
లంచ్ ఆడే.
లంచ్ అక్కడే చేశారా?
వావ్,
బాగా ఎంజాయ్ చేసావు అయితే, బాగా ఎంజాయ్ చేసావు అయితే, ఫుల్ ఎంజాయ్ చేసావు.
ఎక్కడ జరిగింది మా ఫ్రెండ్కి ఉయ్యాలొచ్చి.
తగిలిందా?
జాగ్రత్త మట్ట పోయినప్పుడు తగులుతాయి అట్ట, జాగ్రత్తగా ఉండు.
ఆ పొద్దున్న చెప్పాలి వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు వచ్చి నాకు కాదు, నన్ను చూసి నేర్చుకో.
ఈసారి
నేను పొద్దునే చెప్పా ఎట్లుండాలి బయటికి వెళ్ళినప్పుడు అని. వెళ్ళొచ్చినాక జాగ్రత్త అమ్మా అంటే
మరి అదే నీ పని అదేగా.
మన మిస్సులు కూడా అక్కడ ఉండారమ్మా.
ఉంటారులే అయ్యా. సర్లే నువ్వు తినయ్యా, బాయ్.
బాయ్.
ఎక్కడికి? ఏం నువ్వు చూసేది? ఓయ్ రావాలి ఇంకా. అయ్యా ఇప్పుడు దాకా చూశారు కయ్యా మీ నాన్నే. దా సరే గేట్ వేసేస్తా, లేరా నుండు అక్కడే. మంకీ వచ్చిద్దిలే, మంకీ ఉండు. పామ్మ మనకెందుకు, మనం పాయసం తిందాంపా. రమ్మన్నప్పుడు రావుగా పా. సో ఇంకా ఇదబ్బా అట్లా పాయసం అయితే తినేసాము. ఇంకా మా షన్నుగాడు అయితే అస్సలు తినలేదు, వాడు ఎంతైనా కొంచెం స్వీట్ తినడం తక్కువలేండి, వాడైతే తినలేదు, మేమైతే తినేసాము. ఇంకా మా వారు కూడా వెళ్ళిపోయారు, చాలా అర్లీగా వెళ్ళిపోయారు ఇవాళ, తనకి ఏదో పని ఉందంట అందుకని చెప్పేసి ఇంకా తనైతే వెళ్ళిపోయారు. ఇంకా నేను కూడా పిల్లలకైతే స్నానం అట్లా చేయించేసాను, వాళ్ళు కూడా ఫ్రెష్ అయిపోయారు అనమాట. ఇంట్లో ఎవరు లేరు, సో ఇంట్లో ఎవరు లేకపోతే నాకు త్వరగా పని అవుతుంది అనమాట. ఎవరైనా ఉన్నారనుకోండి వాళ్ళ చుట్టూ తిరగాలి, రండిరా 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 అని చెప్పేసి. వీళ్ళు ఏంటంటే ఇంక ఇంట్లో ఉన్న వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటారనమాట. మా వారు కానీ ఇంకెవరన్నా ఉంటే ఇంకా వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటారు, ఎవరు లేరులే అని చెప్పేసి ఇంకా త్వర త్వరగా వాళ్ళకైతే స్నానం అట్లా చేయించాను. తినే విషయంలో కూడా అంతే, ఎవరైనా ఉంటే అస్సలు తినరనమాట. అందుకే నేను మోస్ట్లీ తలుపు వేసేసి పెట్టేస్తూ ఉంటాను, అదే రీజను. సో అది నాకు వన్ మినిట్లో అవ్వాల్సిన పని ఐదు నిమిషాలు పది నిమిషాల్లో అట్లా చేస్తూ ఉంటారనమాట. సో ఆ రారు త్వరగా సాగదీస్తూ ఉంటారనమాట. సో అందుకే ఇంకెవరు లేకపోతే వాళ్ళకి ఒకేసారి స్నానం కూడా చేయించేశాను. ఇంకా నైట్ డిన్నర్కి అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. సో అది ఇంకా వాస్విక్ హోంవర్క్ చేయించి ఇంకా నైట్ డిన్నర్కి అయితే ఏదో ఒకటి చేయాలి. కర్రీ లేదు, మార్నింగ్ తోటకూర కదా, అది ఎంత అయింది కొంచెమే కదా, సో లేదు ఏదో కర్రీ అయితే చేయాలి. సో మరి ఇది ఇవాళ వ్లాగ్, నచ్చితే కనుక ప్లీజ్ అబ్బా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను, అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.